అందరికీ నమస్కారం. ఖచ్చితంగా ఇప్పటికీ 7 దశాబ్దాలకు పూర్వం డిసెంబర్ 10, 1955 నాడు ఒక ఆధునిక దేవాలయానికి పునాది రాయి పడింది. అది కూడా భారత్ తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ చేతుల మీదుగా కావడం మరచిపోలేని జ్ఞాపకం. ఆ దేవాలయంలో దేవుడు లేడు, కానీ దేవత ఉంది. అదే కృష్ణ అమ్మవారు. ఆ దేవాలయం మరేదో కాదు, మనందరికీ సుపరిచితమైన నాగార్జున సాగర్ డ్యామ్. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలకు సరిహద్దుగా భావించే నందికొండ వద్ద ఈ డ్యామ్ ఏర్పాటైంది. అంతకు పూర్వం తెలుగు వాళ్లలో చాలామందికి వరి అన్నం అంటే తెలియదు. కరువు కాటకాలతో ఉండేవాళ్ళు. అప్పట్లో వర్షాధారిత వ్యవసాయం కావడంతో వాన పడితేనే పంట, లేకుంటే కరువు మంట అన్నట్టుగా ఉండేది. అక్కడి ప్రజలకు సజ్జన్నము, జొన్నన్నము ఇలాంటి అన్నాలతోనే వాళ్ళు కడుపు నింపుకునేవాళ్ళు. 1955లో పునాది పడ్డ ఈ ప్రాజెక్టు 1967 ఆగస్టు 4 నాటికి పూర్తయింది. అప్పటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ దాన్ని ప్రారంభించారు. ఇక రైతుల ఆనందమే ఆనందం. నాగార్జున సాగర్ ప్రాజెక్టు బహుళార్థ సాధక ప్రాజెక్టు కావడంతో విద్యుత్ ఉత్పత్తికి కూడా అవకాశం దొరికింది. ఈ ప్రాజెక్టు పుణ్యమా అని ఆంధ్రలో, తెలంగాణలో నేడు లక్షల ఎకరాలకు నీళ్లు లభిస్తున్నాయి. మొదటి నుంచి అభివృద్ధి సూచికలు రాజకీయ చదరంగంలో వెనుకడుగు వేస్తున్న తరుణంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా అనుకున్నంత సులువుగా జరగలేదు. కృష్ణా జిల్లా జగ్గయ్యపేట ప్రాంతానికి చెందిన ముక్త్యాల రాజా వారి చొరవతో ఇది ముందుకు నడిచింది. ఆయన ఎంతో శ్రమపడ్డారు. ఎన్నో గ్రామాలు తిరిగి జనాన్ని చైతన్యవంతులను చేశారు. సొంత సొమ్ము అక్షరాల 1,50,000 రూపాయలు వెచ్చించారు. సాగర్ ప్రాజెక్టు కోసం ఇంత త్యాగం చేసిన రాజాగారిని అటు పునాది రాయి వేసేటప్పుడు కానీ, ఇటు కాలువలు ప్రారంభించేటప్పుడు కానీ నాటి ముఖ్యమంత్రులు, అధికారులు ఆహ్వానించకపోవడం. ఇది ఏమైనా నాగార్జున సాగర్ ప్రారంభం అయ్యాక తెలుగువాడి చరిత్ర ఒక మేలు మలుపు తిరిగింది. రైతుల కష్టాలు తీరడంతో సంతోషంతో ఎన్నో పాటలు పాడుకున్నారు. అలాంటి పాటల్లో ఒకదాన్ని ఇప్పుడు మన తిరువూరు వాసి శ్రీ పి రామిరెడ్డి గారు వినిపిస్తున్నారు. అది విందాం.
వస్తుంది వస్తుంది నందికొండ నాగార్జున సాగరు వస్తుంది, ఆంధ్రుల పాలిటి కామధేనువై వస్తుంది వస్తుంది. నేడు వచ్చింది నందికొండ నాగార్జున సాగరు వచ్చింది, ఆంధ్రుల పాలిటి కామధేనువై వచ్చింది వచ్చింది. కాకులు దూరని కారడవులను, చీమలు దూరని చిట్టడవులను, కాకులు దూరని కారడవులను, చీమలు దూరని చిట్టడవులను, గండాభేరుండడవులు దాటి, కొండలు గోమంత్రమ్ములు దాటి, బండలు గ్రుళ్ళు బ్రద్దలు చేయుచు బ్రహ్మాండంబుగా ఆంధ్ర భగీరథి వచ్చింది. నందికొండ నాగార్జున సాగరు వచ్చింది, ఆంధ్రుల పాలిటి కామధేనువై వచ్చింది వచ్చింది. మా చల్లాపురి పట్టణము దాటి కారంపూడి మెట్టలు దాటి, మా చల్లాపురి పట్టణము దాటి కారంపూడి మెట్టలు దాటి, నలగాముడు బ్రహ్మయ్య నేరిన పలనాడు పొలిమేరలు దాటి, నలగాముడు బ్రహ్మయ్య నేరిన పలనాడు పొలిమేరలు దాటి, నల్లగొండ నల్లగొండ మలిజే వాదుల నాయకురాలి కనుమరు దాటి వచ్చింది. నందికొండ నాగార్జున సాగరు వచ్చింది, ఆంధ్రుల పాలిటి కామధేనువై వచ్చింది వచ్చింది. వీర కత్తులో కోర మీసములు వేడుక పొటేళ్ళు ఎలమ బిడ్డలు, వీర కత్తులు కోర మీసములు వేడుక పొటేళ్ళు వెలమ బిడ్డలు, కైరగాళ్లను వైరగాళ్లను కయ్యమంటే వెనుదీయనయ్యలా, కైరగాళ్లను వైరగాళ్లను కయ్యమంటే వెనుదీయనయ్యల, కన్నమనేడో కళ్ళి గొరిగినా, కన్నమనేడో కళ్ళి గొరికిన కోడి పందెములు కోటలు దాటి వచ్చింది.
నందికొండ నాగార్జున సాగరు వచ్చింది. ఆంధ్రుల పాలెడి కామధేనువై వచ్చింది, వచ్చింది. గుంటూరు కర్నూలు నెల్లూరు జిల్లా గుంటలు మెట్టలు పంటలు పండని. గుంటూరు కర్నూలు నెల్లూరు జిల్లా గుంటలు మెట్టలు పంటలు పండని. వినుకొండ దొనుకొండను బొడలి ఖమ్మం కనిగిరి ఆత్మకూరు మన. వినుకొండ దొనుకొండను బొడలి ఖమ్మం కనిగిరి ఆత్మకూరు మన. రాయలసీమ రాయలసీమ రాళ్ల గుట్టలే రాజనాలు పండించగలరట వచ్చింది. నందికొండ నాగార్జున సాగరు వచ్చింది. ఆంధ్రుల పాలెటి కామధేనువై వచ్చింది, వచ్చింది. బుద్ధదేవునికి పూజలు చేసి నాగార్జునునికి నమస్కరించి, బుద్ధదేవునికి పూజలు చేసి నాగార్జునునికి నమస్కరించి, మాచర్లాపురి చెన్నుని దలచి, మాచర్లాపురి చెన్నుని దలచి, కారం పూడంకమ్మను దలచి, గుత్తికొండ గుత్తికొండ బిళస్థానములోన మత్తు నిద్ర బ్రహ్మయ్యను దలచి వచ్చింది. నందికొండ నాగార్జున సాగరు వచ్చింది. ఆంధ్రుల పాలెటి కామధేనువై వచ్చింది, వచ్చింది, వచ్చింది. నందికొండ నాగార్జున సాగరు వచ్చింది. ఆంధ్రుల పాలెటి కామధేనువై వచ్చింది, వచ్చింది,
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వచ్చింది, వచ్చింది.
Thank you.